సాధు సజ్జనులతో జగడమాడిన కీడు, కవులతో వైరంబుగాంచ కీడు, పరమదీనుల జిక్కబట్టి కొట్టిన కీడు, భిక్షకులను దుఃఖ పెట్ట కీడు, నిరుపేదలను జూచి నింద చేసిన కీడు, పుణ్యవంతుల దిట్ట పొసగు కీడు, సద్భక్తులను తిరస్కారమాడిన కీడు, గురుని ద్రవ్యము దోచుకొనిన కీడు, దుష్టకార్యములొనరించు దుర్జనులకు ఘనతరంబైన నరకంబు గట్టుముల్లే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, సన్మార్గులైన మంచి జనులతో దెబ్బలాడిన, కవులతో విరోధము వహించిన, చేజిక్కిన దీనులను బట్టి కొట్టిన, ముష్టివారి నేడిపించిన, నిరుపేదలను నిందించిన, పుణ్యాత్ములను మంచి భక్తులను తూలనాడిన, గురువుల ద్రవ్యము అపహరించిన ఆపద కలుగును. చెడ్డ పనులు చేయు దుర్మార్గులకు ఘోర నరకమే వారు దాచిపెట్టుకొనెడి గట్టి ఆస్తి.